BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జిల్లానే కార్మిక ప్రజా సంఘాల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు పోరాడతాం, పోరాడతాం, కూటమి ప్రభుత్వం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు.
తాగు త్రాగునీరు కావాలంటే ఆదోని జిల్లాగా వెంటనే ఏర్పాటు చేయాలి. ఆదోని జిల్లాగా వెంటనే ఏర్పాటు చేయాలి. ఆదోని జిల్లాగా వెంటనే
వైద్యం కావాలంటే, పశ్చిమ ప్రాంతం కావాలంటే.
చేయాలి. ఆదోని జిల్లాగా వెంటనే.
జెండా ఆ జెండాలే, ఆ జెండా తర్వాత అన్ని జెండాలు.
మైనార్టీ సోదరులకు పిలుపు ఇవ్వడం ఏమనగా, మనమందరము కలిసిమెలిసి ఐకమత్యంతో ఆదోని జిల్లాను సాధించుకోవాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి మన ఉపాధికి, మరి అలాగే మన విద్యా వైద్యాలకు అన్నిటికీ కూడా చాలా చక్కటి అవకాశము. మరి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? మనం తప్పకుండా ఇప్పుడే కలిసికట్టుగా ఐకమత్యంతో మనం ఈ పోరాటాలు చేసినప్పుడే ఆదోని జిల్లా సాధన సాధ్యమవుతుందని, అలాగే మరి ఇన్నాళ్ళు మనం పడిన కష్టాలు, ఎన్నో వేదనలు కలిసి ఉన్నప్పుడు మనం ఎన్నో దూరం నూట యాభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ కి వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడ్డాము. మరి నరకప్రాయమైనటువంటి రోడ్లు, మరి వీటన్నిటిని మరి అదే విధంగా ప్రతి సంవత్సరం మనకు వర్షాలు కురుస్తున్నాయి. కానీ పడ్డ వర్షం నీరంతా నూట యాభై రెండు వందల కిలోమీటర్లు సాగిపోతుంది. సరైన డ్యాములు లేవు, సరైన ఆనకట్టలు లేవు. ఇలా ఎన్నో అణచివేతలకు మరి వ్యవసాయ రంగ అభివృద్ధికి సాధించుకోలేక మరి వివక్షకు గురవుతూ చాలా మనం అణచివేతకు గురవుతున్నాము. కాబట్టి మనమందరం కలిసికట్టుగా ఐకమత్యంతో ఆదోని జిల్లా సాధించుకోవాలి.
మరి మా డిమాండ్ ఏంటంటే, ఈ పశ్చిమ ప్రాంతంలో ఆదోని వలస ప్రాంతము, విద్యా వైద్యం త్రాగు సాగునీరులో వెనుకబడినటువంటి ప్రాంతము. ఈ యొక్క ప్రాంతానికి ఆదోని జిల్లాగా ఏర్పాటు చేస్తే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుండి కొంత నిధులు కూడా వస్తాయి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆదోని జిల్లాగా ప్రకటించడంతో ఆ ప్రాంతం అభివృద్ధి, మరి త్రాగు సాగునీరు సస్యశ్యామలంగా వ్యవసాయానికి కూడా ఏర్పాటు అవుతాయని చెప్పేసి ఈ యొక్క ఆదోని జిల్లా సాధన సమితిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆంధ్రదేశంలో రాయలసీమ ప్రాంతంలో పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతం అయితే మన ఆదోని జిల్లానే. ఎందుకంటే ఇక్కడ చాలా మంది కూడా ఇంతకుముందు ఉన్న ఫ్యాక్టరీ కూడా మూతపడిపోయినాయి, వలసలు పోతున్న చాలా మంది కూడా జీవనోపాధికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆదోని జిల్లా.